భగవత్ మహాప్రియులందరికీ నా యొక్క నమస్కారము. నేను మీ శ్రీనివాస్ దేవని. నా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, ఇష్టమైతే షేర్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి కంపల్సరీ. అట్లాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ కింద లింక్లో సబ్స్క్రైబ్ అని వస్తుంది, అది సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బటన్ నొక్కండి, ఆల్ అని అందరికీ నోటిఫికేషన్గా వస్తుంది. ప్రతి ఒక్కరు చూసిన భక్తులందరికీ, దైవ భక్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం అండి. మనస్ఫూర్తిగా మీ అందరికీ నా యొక్క వీడియో నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో గురుబోధన తీసుకున్నప్పటికీ ఆ భగవద్గీతని మహానుభావులు, బ్రాహ్మణోత్తములు నాకు నేను అడగానే తెచ్చిచ్చినారు. సో ఈ భగవద్గీతని మహానుభావులు, బ్రాహ్మణోత్తములు నాకు అందించడంతో నేను ఇందులో భగవద్గీతను పూర్తిగా కంటిన్యూ చదివి దీని శ్లోకాలని మరి కంఠస్థానం చేయడానికి కొంచెం ఆలస్యం అవుతుందండి. ఎందుకంటే నాకు కొంచెం ఒక జ్ఞానం కావాలి, అది పూర్తిగా నేను సాధించే వరకు కొన్ని కొన్ని శ్లోకాలు కంఠస్థానం చేయగలుగుతాను. సో అప్పటి వరకు నేను అట్లాగే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు ఈ భగవద్గీత శ్లోకాలను తీసుకొస్తాను. అట్లాగే నచ్చినప్పటికీ లైక్ చేయండి, నచ్చలేదంటే ఏమైనా లోపాలుంటే సరిచూసుకోమని కామెంట్ ద్వారా చెప్పగలరు. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.